దేవాని తన స్మగ్లింగ్ వ్యాపారాన్ని ఆధారాలతో సహా రెడ్ హ్యాండెడ్గా పోలీసులకు పట్టించిన బాలరాజు. ఒక్కసారిగా దేవా పరిస్థితి పూర్తిగా తలక్రిందులైపోయింది. తన సామ్రాజ్యం మొత్తం కుప్పకూలిపోయిందనే చెప్పవచ్చు. బాలరాజు అసలు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకునవలసి వచ్చింది అంటే, కావేరి విషయంలో డాక్టర్లు 24 గంటలు గడిస్తే కానీ ఏ విషయం మేము చెప్పలేము, చాలా ప్రమాదంలోనూ ఉంది, ప్రాణాపాయ స్థితిలో ఉంది అని అయితే చెప్తారనమాట. అబ్జర్వేషన్లో ఉంచాము అన్నట్టు చెప్తారు. ఒకవేళ 24 గంటల తర్వాత కూడా తను స్పృహలోకి రాలేదు అంటే కోమాలోకి వెళ్ళిపోయిందనే చెప్పొచ్చు అన్నట్టు కూడా చెప్తే, ఇక చిన్ని చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ నాకు దగ్గర అవుతూ ఉన్న టైంలోనే ఇలాంటి పరిణామాలు అయితే జరుగుతూ ఉన్నాయి మావయ్య, మేము ఏం ద్రోహం చేశాము ఎవరికి, అందరూ మంచే కదా కోరుకుంటాము అన్నట్టు చిన్ని బాధపడుతూ ఉంటుంది. అయితే దేవ బాలరాజు దగ్గరికి వెళ్ళి వార్నింగ్ ఇస్తాడు, కావేరి గురించి, చిన్ని గురించి, సత్యం గురించి. నాకు మొత్తం నిజం తెలిసిపోయింది బాలరాజు, చిన్ని నీ కూతురని, అది ఉషా కాదు కావేరి అని, ఆ కావేరి అన్నయ్య సత్యం బాబు, ఇదంతా నాకు తెలిసిపోయింది అని చెప్పడంతో ఇక బాలరాజు ఇక నేను ఉపేక్షించి ఇక వీళ్ళ గురించి ఆలోచించం, మిత్రద్రోహం చేయకూడదు, ఇవన్నీ కాదు, అసలు ఈ దేవాని బయట తిరగనివ్వకుండా చెయ్యాలి, శాశ్వతంగా జైల్లోనే ఉండేలాగా చెయ్యాలి అంటే ఏం చెయ్యాలి, తనకు సంబంధించిన ప్రతి ఒక్క విషయం నాకు తెలుసు, తన స్మగ్లింగ్ వ్యాపారము నాకు తెలుసు, ప్రతి ఒక్క దానికి సంబంధించి నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, నేను ఎందుకు బయట పెట్టకూడదు, పోలీసులకు ఎందుకు పట్టించకూడదు, మేము ఇంకా ఎన్ని రోజులు ఇలా భయపడుతూ ఉండాలి, మేము దూరంగా వెళ్ళి బ్రతకడం కన్నా వాడినే మాకు దూరంగా ఉంచేద్దాము అని అయితే అనుకొని ఆల్రెడీ దేవా మనుషులందరూ ఇప్పుడు బాలరాజు తట్టు వెళ్ళిపోయారనమాట. అయితే బాలరాజు విషయంలో ఏదైతే దేవా చేయాలనుకున్నాడో, అంటే పోలీసులకి మాదక ద్రవ్యాలు తన వెహికల్లో ఉన్నాయని చెప్పాడో, అలాంటిదే ఇప్పుడు కావేరీని చిన్నిని పరామర్శించడానికి వెళ్ళొచ్చే లోపే, నాగవల్లి ఈ దేవ వెళ్ళొచ్చే లోపే బాలరాజు ఏం చేస్తాడంటే సేమ్ ఆ బాక్స్ని, అలాంటి బాక్స్ని కొన్ని డ్రగ్స్, నార్కోటిక్స్ ఇలాంటివన్నీ కలిపి ఆ వాళ్ళ వెహికల్లో పెడతాడనమాట. ఇక వీళ్ళు బాలరాజుని చూసి వెళ్ళి వార్నింగ్ అయితే ఇస్తూ ఉంటారు, చూస్తూ ఉండి నీ కూతుర్ని ఎలా చంపుతాను, నీ భార్యని ఎలా చంపుతాను, నీ బావమరిదిని ఎలా చంపుతాను అని అయితే చెప్తూ ఉంటే రక్తం ఉడికిపోతూ ఉంటుందన్నమాట బాలరాజుకి. ఇప్పటి వరకు మౌనంగా ఉండి నీ చాప్టర్ రేపటితో క్లోజ్ రా దేవా అని అయితే అనుకుంటూ, నువ్వు ఏదైతే నా మీద అస్త్రం ఉపయోగించాలనుకున్నావో అదే అస్త్రాన్ని తిరిగి నీ మీదకి వదులుతున్నాను అని పోలీసులకు ఫోన్ చేసి వెహికల్ నెంబర్ అవన్నీ చెప్పి పోలీసులకి ఈ దేవా చేస్తున్న స్మగ్లింగ్ వ్యాపారం అంటే రియల్ బిజినెస్ అని చెప్పి చేస్తూ ఉన్నాడు కదా, దానికి సంబంధించిన ఫుటేజ్లు, వీడియోలు అన్నీ కూడా పోలీసులకు పంపించడం అయితే జరుగుతుంది. ఇంకేముంది, దారి మధ్యలో రెడ్ హ్యాండెడ్గా వచ్చి అసలు ఇక దేవాన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. నాగవల్లి అది చూసి తట్టుకోలేకపోతుంది, ఇంకా కోపంతో రగిలిపోతుంది. కానీ బాలరాజు ఇక్కడ ఒక విషయం ఆలోచించాడు. కావేరిని జైల్లో చంపించాలనుకుంది నాగవల్లి అన్న విషయం తెలియక పోనీలే ఆడపిల్ల ఆమెతో మనకెందుకు అన్నట్టు నాగవల్లి గురించి మ్యాటర్ తీయలేదన్నమాట. దేవా లేకపోయినా ఈ నాగవల్లి వాళ్ళ అక్క ఇద్దరు కలిసి మహిని చూసుకుంటారు, తను చిన్నపిల్లడు కదా అన్నట్టు ఆలోచిస్తాడు. కానీ దేవ ఇట్లా ఆలోచించాడు కదా. నాగవల్లిని వరకు అయితే క్షమించి వదిలేస్తాడు, కేవలం మహి కోసమే. దేవాన్ మాత్రం అరెస్ట్ చేయించేశాడు. కమింగ్ ఎపిసోడ్లో జరగబోతోంది ఇలాగా.